చేసుకుంటున్నా. ఒకటే గమనించాలి, గతంలో జరిగిన పరిపాలనకు ఇప్పుడు జరుగుతున్న పరిపాలనకు చాలా వ్యత్యాసం ఉంది. గత సంవత్సరం నుంచి కడప జిల్లా ప్రజలే కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా సంతోషంగా సుభిక్షంగా ఉన్నారంటే అది కేవలం మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి వల్ల అని మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచే ఐదు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మనకేం చేశాడని అడుగుతున్నా. చాలామంది తెలుగుదేశం కార్యకర్తలను హింసించడం, ఈ జిల్లాలో ఉన్న ప్రజలమైన కేసులు పెట్టడం, భూములు లాక్కోవడం, హత్యా రాజకీయాలు చేసిన ఘనత కేవలం వైసీపీ పార్టీకే దక్కుతుందని తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి చెప్తున్నాం, ఈరోజు నమ్మకానికి విశ్వాసానికి ఎవరంటే కేవలం chandrababu నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గతంలో వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీలు లేని ముందు కూడా వాళ్ళ తండ్రి గారి దగ్గర వారి దగ్గర మేం పనిచేశాం. ఇదే వేదిక పైన ఉన్న వరదరాజు రెడ్డి గారు అయితేనేం, అలాగే దేవిగూడి నారాయణ రెడ్డి కుటుంబం అయితేనేం, మేమైతేనేం వాళ్ళ దగ్గర ఉంటే మాకు చివరికి దక్కింది హింసే తప్పక ఏ రోజు ఎవరిని ప్రోత్సహించిన పాప నా కుటుంబం పోలేదు. ఈరోజు వాళ్ళను వ్యతిరేకించి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ముగ్గురం ఎమ్మెల్యేలు అయ్యామంటే ఈ పదిలో ఒకసారి మీరంతా గమనించాలా. సోదరి సోదరమణులారా, రాయలసీమకు మన కడప జిల్లాకు మంచి జరగాలంటే తప్పకుండా ఇంకా ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు ఉంటేనే న్యాయం జరుగుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే మన ప్రాంతంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో హంద్రీనివా, గాలేరు నగరి, ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు శంకుస్థాపన చేస్తే దాన్ని ఒక రూపానికి తెచ్చిన ఘనత chandrababu నాయుడు గారికి దక్కింది. రేపు రాబోయే కాలంలో కూడా మన రాయలసీమ ప్రాంతానికి, ఉమ్మడి కడప జిల్లాకి దుక్చేసి కేవలం chandrababu నాయుడు గారే, లోకేష్ గారే అని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ సవినయంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu.